హలో అందరికి నమస్కారం ఈ రోజు మేం మేము మీకు చూపించబోతున్నాము అతి పురాతనమైన గుహలు అవేంటంటే ఉండవల్లి గుహలు ఐదు ఐదు మరియు ఆరు శతాబ్దాలలో చాణక్యులు నిర్మించారు ఈ గుహను మేము చూసినప్పుడు మాత్రం చాలా అద్భుతంగా ఉంది అందులో చాలా విచిత్రమైన ప్రదేశాలు కూడా ఉన్నాయి మీకు చూపించబోతున్నాను ఒక త్రిమూర్తులు ఉన్న గుహను కూడా ఉంది ఇక్కడే ఇక్కడ కూడా పద్మనాభ స్వామి కూడా ఉన్నారు ఇక్కడ మాత్రం అతి పెద్ద గబ్బిలాలు ఉన్నాయి మరియు ఋషులు తపస్సు చేసిన ప్రదేశాలు కూడా ఉన్నాయి చూద్దాం రండి ఫ్రెండ్స్ ఇక్కడ ఇది ఉందిగా ఇది మాత్రం మొదటి అంతస్తు ఈ మొత్తం మాత్రం ఋషులు తపస్సు చేసిన ప్రదేశాలు ఇందులో మాత్రం పెద్ద పెద్ద గబ్బిలాలు కూడా ఉన్నాయి ఇప్పుడు మాత్రం గబ్బిలాల స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్ చూడండి ఇవి మాత్రం ఋషులు అందరూ తపస్సు చేసినవి ఫ్రెండ్స్ ఇది అది మాత్రం ఉంది కాదు అది ఒక రూమ్ దాని సైడ్కి వెళ్ళకూడదని క్లోజ్ చేశారు ఇవి కూడా అంతే తపస్సు చేసుకోవడానికి ఉన్న ప్రదేశాలు ఋషులకి ఋషుల కాళ్ళ ముద్రలు చూడండి ఎలా పడ్డాయో ఇంకా ముందు ఈ ఫ్లోర్ మొత్తం ఋషుల దగ్గర సంబంధించిందే ఉంటది ఋషులు తపస్సు చేసినవి మొత్తం అవే ఉంటాయి ఫ్రెండ్స్ మొత్తం ఇలా లైన్స్ ఉన్నాయి కదా ఇవి మాత్రం వాటర్ బయటికి రా బయటికి వెళ్ళడానికి ఇచ్చినట్లే ఉంది బయట సైడ్ మాత్రం హోల్స్ ఉన్నాయి ఇక్కడ మాత్రం వాటర్ మాత్రం ఆగుతున్నాయి ఇక్కడ గబ్బిలాలు ఉన్నాయి ఫ్రెండ్స్ చూద్దాం రండి గబ్బిలాలు మాత్రం వేలాడబడుతున్నాయి గబ్బిలాలు వేలాడబడుతున్నాయి చూసారు కదా ఇప్పటి వరకు మీరు తపస్సు తపస్సు చేసిన గుహను చూశారు కానీ ఇది మాత్రం కొంచెం విచిత్రంగా ఉంది ఏంటంటే అక్కడ మొత్తం రాళ్లతోనే ఉంది గుహ మాత్రం ఇక్కడికి వచ్చి చూస్తే గనక మట్టి ప్లస్ త్రీ కైండ్స్ ఆఫ్ స్టెప్స్ ఉన్నాయి ఇక్కడ ఒకసారి ఇటు చూస్తే గనక మంచినీరు రావడానికి వచ్చిన చిన్న కాలువ లాగా ఉన్నాయి ఇటు సైడ్ ఇటు సైడ్ ఫస్ట్ ఫ్లోర్ అయితే కనుక మీకు చూపించిన అయిపోయింది ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ కెళ్లారా అండి ఫ్రెండ్స్ ఇక్కడ మాత్రం పెద్ద పెద్ద బండలాలు ఉన్నాయి చూసారు కదా ఈ సమ్మర్ టైంలో మాత్రం అందరు ఫ్యామిలీతో కలిసి రావడానికి ఇది మంచి వెకేషన్ ఇప్పుడు కనుక మనం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము సెకండ్ ఫ్లోర్ లో ఒక స్వరంగం ఉంది ఆ స్వరంగం దాడి మాత్రం నుంచి ఉంది ఫ్రెండ్స్ కానీ ఇది మాత్రం క్లోజ్ చేశారు ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కనుక మూవ్ అవుతే మంగళగిరిలో ఉన్న పానకాల నరసింహస్వామి గుడి దగ్గరికి మాత్రం వెళ్తారు కానీ ఇక్కడ మాత్రం క్లోజ్ చేశారు ఫ్రెండ్స్ ఎందుకో తెలీదు ఇక్కడ మొత్తం క్లోజ్ చేశారు ఇప్పుడు మాత్రం సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నాము కానీ మీరు ఇక్కడ ఒకసారి అబ్జర్వ్ చేయండి ఇవి మాత్రం అప్పుడు ఋషులు వాడిన టైప్ టైప్లోనే ఉన్నవి ఒకప్పుడు ఋషులు వాడిన రోలు లాగా ఉన్నాయి మాత్రం చూసారా కదా ఇక్కడ మాత్రం రెండు టైప్స్ లో ఉన్నాయి ఇదేమో పెద్దగా ఉంది ఇదేమో చిన్నగా ఉంది ఇవి వచ్చేసేమో మన పాత్రలు పెట్టుతారు ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కోర్లో ఉండే పాత్రలు అవి పెట్టేటట్లయితే ఇవి ఉన్నాయి ఇక్కడికి వస్తే కనుక ఫ్రెండ్స్ ఇవి మాత్రం రూమ్స్ ఫ్రెండ్స్ ఋషులకి ఇవి మాత్రం బిడ్స్ లాగా ఉన్నాయి ఒకసారి మీరు కూడా చూడండి చూసారు కదా ఇవి మాత్రం అతి పురాతనమైన బండరాళ్ళు ఇవి కనుక ఇప్పుడైనా విరిగిపోయే ఛాన్స్ మాత్రం ఎక్కువగానే ఉన్నాయి ఇక్కడ మొత్తం పాచిబట్టు ఉన్నాయి ఫ్రెండ్స్ మనం సైడ్ నుంచి వెనక వెళ్తే థర్డ్ ఫ్లోర్ కి వెళ్తాము కానీ ఇంకా సెకండ్ ఫ్లోర్ ఉంది చూద్దాం రాని ఫ్రెండ్స్ సెకండ్ ఫ్లోర్ లోకి రాగానే ఇడు మాత్రం దేవుళ్ళ శిల్పాలు మాత్రం కనపడతా ఉంటాయి చెక్కినవి ఇక్కడ పిల్లర్స్ మీద కూడా చెక్కు ఉన్నాయి ఫ్రెండ్స్ కొంచెం మీరు కనుక ముందుకు వస్తే గనక విఘ్నేశ్వన్ ఆలయం కూడా ఉంది ఇక్కడ విగ్నేషన్ ఆలయ ఎప్పుడో చేసిన లాగే ఉంది చూస్తున్నాడు కదా ఇక్కడ మాత్రం బ్రహ్మణే బ్రహ్మశిల్పం చెక్కారు పక్కనే ఒక దేవత శిల్పం కూడా చెక్కారు దేవత పేరు మాత్రం మాకు తెలియదు ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఒక రూమ్ లాగా ఉంది ఇది మాత్రం అన్ని రూమ్స్ కన్నా కొంచెం పెద్దదాని లాగానే ఉంది ఒకసారి మీరు కూడా చూడండి చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఇది కూడా పెద్ద రూమే ఇక్కడేమో లక్ష్మీ నరసింహ స్వామి విగ్రహం ఉంది ఇక్కడ కూడా దేవుడి విగ్రహం అనే ఉంది ఫ్రెండ్స్ ఇటు సైడ్కి వస్తే కనుక ఫ్రెండ్స్ ఇక్కడ మాత్రం పందిని కూడా చెక్కారు ఎందుకు చెక్కారో కూడా ఇప్పటికి ఎవరికి తెలియదు కూడా చాలా మంది అనేది ఏంటంటే ఆ కాలంలో ఋషులు దీని మాంసాన్ని సేవించారేమో అని కూడా అంటున్నారు ఇంకా ముందుకు వెళ్ళారు చూసారు కదా ఫ్రెండ్స్ ఇక్కడ ఎలా పెడితే అలా పేర్లు చెక్కారు కొంచెం ముందుకు వస్తే కనుక ఇక్కడ కూడా రూమ్ ఉంది ఫ్రెండ్స్ మేము వరకు ఇప్పటి వరకు చూసిన అన్ని రూమ్స్ లోకల్లా ఈ రూమే పెద్ద ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా అన్నిటికన్నా పెద్ద రూమ్ ఇదే ఫ్రెండ్స్ ఇంకా ముందు ఇక్కడ కూడా దేవుడు శిల్పం ఉంది ఇక్కడ కూడా దేవుడు శిల్పాలని చెప్పారు ఈ సైడ్కి వస్తే కనుక ఫ్రెండ్స్ ఇది మొత్తం వచ్చేసి ఫ్రెండ్స్ హాల్ చూస్తున్నారు కదా మెయిన్ హైలైట్ అయిన ఫ్రెండ్స్ ఈ బండరాళ్ళు ఎప్పుడో నిర్మించినవి ఆరు వందల ఐదు వందల సంవత్సరాలు నిర్మించిన గుహలైనా కానీ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయంటే చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో ఇక్కడ కూడా ఒకటి దేవుడు గుడి టైప్ లో ఉంది ఫ్రెండ్స్ ఏంటో మీరు కూడా జొద్దుగా రండి ఫ్రెండ్స్ దేవుడి పూజ చేసుకునేటట్లుంది ఋషులు చూస్తున్నారు కదా అక్కడ నాకు తెలిసి విగ్రహం ఉండేది కానీ వారి జరిగినప్పుడు ఆ విగ్రహాన్ని ఆయన కొల్లగొట్టాడో ఏమో మనకి తెలియదు ఇక్కడ నుంచి థర్డ్ ఫోర్కి వెళ్ళాలండి ఫ్రెండ్స్ ఇది మొత్తం హాలే ఇక్కడ మాత్రం స్తంభాల పైన మాత్రం విగ్రహాలను శిల్పించారు విగ్రహాలు ఏంటో కూడా ఇప్పటివరకు ఎవరికి తెలీదు చాలా చోట్ల అలా చాలా చోట్ల ఇలా శిల్పించాలి ఫ్రెండ్స్ పైకి వెళ్దాం ఇప్పుడు మనం థర్డ్ ఫోర్క్ వెళ్ళిపోతున్నాము థర్డ్ ఫోర్క్ వచ్చాము ఇప్పుడే మనం ఇక్కడ త్రికుట ఉంది ట ఆలయం కూడా మనం చూద్దాం రండి ఇటు సైడ్ వెళ్తే గనక ఫోర్త్ ఫ్లోర్ వస్తుంది అక్కడ కళ్యాణ మండపం అనేది కన్స్ట్రక్ట్ అవుతూనే ఉంది కాబట్టి ఇటు ఎవరికి ఎంట్రన్స్ లేదు ఇక్కడ మాత్రం గిన్నెలు పెట్టుకోవడానికి ఉన్న ప్లేస్ అనుకుంటా కళ్యాణ మండపం అనేది పైన కన్స్ట్రక్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ మనల్ని ఎవరిని వెళ్ళనివ్వట్లేదు ఇంకొంచెం ముందుకు వెళ్తే గనక ఇక్కడ మాత్రం తపస్సు చేస్తున్నట్లు ఋషుల శిల్పాలను మాత్రం చెక్కారు మాక్సిమం ఇక్కడ మూడు శిల్పాలు ఉన్నాయి ముందుకు వెళ్దాం రండి ఇక్కడ మాత్రం వాటర్ ని నిల్వ చేయడానికి చేసుకున్న ప్రదేశం లాగా ఉంది ఇక్కడ వచ్చేసరికి దీప దీపాలు పెట్టడానికి ఉపయోగించే ప్లేసెస్ ఇవి కాగడాలు పెట్టడానికి ఇక్కడ వచ్చి చేస్తే గనక ఆంజనేయ స్వామి శిల్పం ఉంది ఇక్కడ కూడా దేవుడి శిల్పం ఉంది ఇక్కడ మాత్రం కింద ఒక్కొక్క ప్లేస్ షాట్ ఒక్కొక్క పేర్లు రాసి ఉన్నాయి ఇక్కడ మాత్రం శంకరయ్య అన్న పేరు ఉంది ఇప్పుడు కనుక మనం లోపలికి వెళ్తే ఇప్పటి వరకు మీకు తెలిసింది ఒకటే ఒక అనంత పద్మనాభ స్వామి శిల్పం ఇప్పుడు మీరు చూడబోతుంది రెండవ శిల్పం లోపలికి వచ్చేయండి రెండో అనంత పద్మనాభ స్వామి చూసుకుంటూ మాత్రం ఇక్కడ బ్రహ్మదేవుడు అనంత పద్మనాభ స్వామి బొడ్డులో నుంచి తామరపూర్ నుంచి బయటకు వచ్చాడని అయితే వెనక చెప్పుకుంటూ ఉంటారు అదే వాస్తవాన్ని కూడా నమ్ముతారు అందరూ ఒకసారి అలా చూడండి ఇక్కడ మాత్రం ఋషి తపస్సు చేస్తూ ఉన్నారు వీడి సైడ్ వస్తే కనుక దీపాలు పెట్టుకోవడానికి చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి ఇప్పుడు మనం ఎగ్జిట్ అవుతున్నాం గుడి దగ్గర నుంచి ఇక్కడ కూడా శిల్పాన్ని మాత్రం చెక్కారు వీరిద్దరు వచ్చేసరికి కనంత పద్మనాభ స్వామికి జయ విజయులు ద్వార మార్కులు ఇప్పుడు మనం బయటకు వెళ్తున్నాము ఎక్కడ కూడా మాత్రం శిల్పాలను చెక్కారు చూస్తున్నారు కదా మేము మాత్రం చాలా మై మీ గుహలను చూసి మాత్రం మీరు కూడా తప్పనిసరిగా రండి ఎక్కడంటారా ఉండవల్లి గుహలు గుంటూరుకి మరియు విజయవాడ మధ్యలో ఉంటాయి ఇటు సైడ్ వచ్చేసరికి కృష్ణానది కూడా ఉంది మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి పక్కన ఉన్న గంట సిమ్మల్ని క్లిక్ చేయండి మర్చిపోకుండా మాత్రం ఉండవల్లి గుహలకి వచ్చిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయవలసిందిగా కోరుచున్నాను బాయ్